వాక్యంలోకి వెళ్ళే ముందు చిన్న ప్రకటన ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్స్ తమ్ముళ్ళు ఉన్నారో మన వాక్యాలు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళందరికీ ముఖ్యమైన ప్రకటన ఇది మీ బాధ్యత వచ్చే నెల ఆరో తారీఖున బైబుల్ చర్చ వేదిక ఉంది ఎందుకు ఈ బైబిల్ చర్చ వేదికలు పెడుతున్నామంటే మతన్మాదుల వలన సంఘానికి ఒరిగేది జరిగే నష్టం ఏమి ఉంటుంది మతన్మోదలు మహా అయితే ఏం చేస్తారంటే సువార్త చేయొద్దని అడ్డగిస్తారు మహా అయితే కొడతారు కేసులు పెడతారు అంతకుమించి మన విశ్వాసాన్ని వాళ్ళు ఏమి చేయలేరు ప్రమాదం ఎవరి వలన జరుగుద్దంటే ఇదే బైబుల్ పట్టుకొని మేము క్రైస్తవులు అని చెప్పి ఉపదేశకులమని సెలవిచ్చుకుంటూ స్పీకర్స్గా కొనియాడబడుతూ వాక్యాన్ని తప్పుడు విధానంలో ఎవడైతే బోధిస్తాడో ఆడు మనలో ఉన్నవాడై ఉండి వాడి వలన ప్రమాదం మనకి మరలా చెప్తున్నాను ఈ ప్రకటన మీరు కట్ చేసి యూట్యూబ్లో రిలీజ్ చేయండి సోషల్ మీడియాని త్వరగా ఈ విషయాన్ని తీసుకెళ్ళండి రెండవది మతన్మాదలు అన్న ప్రమాదం కాదు మనలో ఉండి వాక్యాలు చెబుతున్న వారి వలన ప్రమాదం రెండవది ఈ దుర్బోధల మీద ఒక చర్చ వేదిక పెట్టాం వచ్చే నెల ఆరవ తారీఖు సాయంత్రం ఏడు గంటలకి వాక్యపు కట్గాని దుర్బోధకుల మీద ఎప్పటినుంచో దులిమాడేలా అనుకున్నాం తగిన సమయం వచ్చింది ఇక స్టార్ట్ చేసాం ఈ నెల ఈరోజు స్టార్ట్ అయిపోయింది అనుకుంటా అయితే ఈ పాంప్లెట్ రిలీజ్ చేసిన దగ్గర నుంచి కొంతమంది జాగులాలకి కంగారు వచ్చేసింది భుజాలు దడుముకుంటున్నారు నేను వీళ్ళకి చెప్తున్నాను డైరెక్ట్గా మీరు కామెంట్ చేయాల్సింది పాంప్లెట్ కింద కాదు మీకే నేను చెప్పేది ఆ రోజు ఆరో తారీఖు సాయంత్రం ఏడు గంటలకి డైరెక్ట్ కామెంట్ చేయండి మేము చెప్పే సబ్జెక్ట్ అరే ఇది మీద రాంగ్ ఇంటర్పడేషన్ ఇచ్చారా అని డైరెక్ట్ వీడియో కాల్ తీసుకుంటాం మీ ముఖం చూపించి మీరు ఏ దుర్బోధకైతే సపోర్ట్ చేస్తున్నారో ఆ దుర్బోధలో నుంచి మీరు ఏ ప్రశ్నలు అడుగుతారో రోజు అడగండి కామెంట్ ఎవడు చేస్తాడు తెలుసా సబ్జెక్ట్ లేనివాడు కామెంట్ చేస్తాడు ప్రశ్నలు ఎవడ లేవనిస్తాడు తెలుసా సబ్జెక్ట్ ఉన్నవాడు ప్రశ్నలు లేవనిస్తాడు మీకు భయం వేస్తే మీరు కామెంట్లు చేసుకుంటూ పెట్టండి మరో విషయం చెప్తున్నారు మీరు ఎలాగే కామెంట్ చేయండి మంచిగా పబ్లిసిటీ చేయండి ఆ రోజు ప్రోగ్రానికి రెండవది సంఘానికి ఎజబేల్ బోధలు చేస్తూ మా ఇష్టం వచ్చినట్టు మైకుల మీద కూర్చొని వాగేస్తామంటే ఊరుకుంటామా నేను సీరియస్గానే అడుగుతున్నాను నేను యజుబేలు బోధలు అంటే విగ్రహాలకు అర్పించింది తినొచ్చు అన్నది యజుబేలు బోధ ఇతర దేవుళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి నచ్చినట్టు స్లోగన్స్ చెప్పడం అనేది దయ్యాల బోధ యజుబేలు బోధ ఇవన్నీ మేము చేసేస్తాం యజుబేలు బోధ మేము చేస్తూ తిరుగుతాం మమ్మల్ని ఎవడ అడగకూడదంటే అడగరా కడిగి పడేస్తారు వా ఈ నెల స్టార్ట్ చేస్తున్నాం ఆ ఆరో తారీఖున సాయంత్రం ఏడు గంటలకి సబ్జెక్ట్ స్టార్ట్ చేస్తాం అంత గిలుంటే నేను మళ్ళీ చెప్తున్నాను బైబుల్ చర్చ అయ్యేవేది కాదు డైరెక్ట్ డిబెట్టే నేను డైరెక్ట్ చెప్తున్నాను డైరెక్ట్ డిబెట్టే మీ ఆనుమత్యాలన్నీ మాకు తెలుసు మీరు ఎన్ని ఆనుమత్యాలు సంఘానికి దుర్బోధిక్కించారో మాకు బాగా తెలుసు నేను డైరెక్ట్గా ఒక మాట ఎత్తుతున్నాను ప్రభు అయిన యేసు క్రీస్తు వరట పాపుల కొరకు సిలువ వేయబడ్డానికి రాలేదంట మరి దేనికి వచ్చాడంట ఇవి మీరు చెప్పిన దుర్బోధన ఇలాంటివన్నీ చెబితే అడగరట యజబేలు సంఘంలో ఇష్టానుసారంగా తిరిగితే ఊరుకుంటారా వాక్యపు కడ్గా తీసి నరికి పడేస్తాడు యజబేలు దేవుడు అందుకే ఈ నెల ఆరో తారీఖున చర్చే వేదిక స్టార్ట్ చేశాను నేను చదువుతున్నాను పాంప్లెట్ మీరు చూడండి బైబిల్ చర్చే వేదిక బైబిల్ డిస్కషన్ క్రైస్తవుడు అన్యజనులను ఎలా రక్షించాలి వారి విశ్వాసాలకు జై కొట్టి రక్షించాలా వారి విశ్వాసపు ప్రసాదాలు తిని రక్షించాలా వారి విశ్వాసపు సాంప్రదాయ కార్యక్రమాలకి శుభాలు చెప్పి రక్షించాలా నెక్స్ట్ మానవతావాదమే బైబుల్ నిదా నినా నినాదమని నాస్తిక భావజాలను పుట్టించడమే సత్యవాక్యమా ఇలాంటి విషయాలను డిస్కషన్ పెడుతున్నాం ఇది బైబుల్ చర్చే వేదిక ప్రతీ నెల మళ్ళీ చెప్తున్నాను ప్రతి నెల మేము ప్రారంభిస్తాం ఈ బైబుల్ దుర్బోధకులు ఏదైతే చేస్తున్నారో బైబిల్ మీద దుర్బోధులు ప్రతి నెల దుర్బోధన మీద మాట్లాడుతాం ఈ దుర్బోధన వెనకేసుకొచ్చేవాడు ఎవడైనా ఉంటే మీతో చర్చే వేదిక కాదు డైరెక్ట్ డిబేటే నేను డైరెక్ట్ చెప్తున్నా డైరెక్ట్ డిబేట్ గాలి గొట్టాంగాలతో ఉంటారు మీరు ఇప్పటివరకు డిబేట్ నేను సీరియస్గా చెప్తున్నాను మీరు ఇప్పుడు ఓకే ఎంత రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇస్తారు నాకు తెలుసు ఎన్నో ప్రశ్నలకు మీకు సమాధానం చెప్పాను నాకు తెలుసు వీళ్ళ గురువులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ గురువు తెలియని అనేక వాక్యాలకి నేను జవాబు చెప్పాను నాకు తెలుసు టెక్స్ట్ తెలియదు బేసిక్స్ తెలియదు థియాలజీ అంటే తెలియదు ఆ మధ్యకాలంలో ఒక మాట అడిగారు మరి ఏరియన్ అంటే ఏంట్రా అన్నారంట ఏరియన్ అంటే ఏంటంటే నీకు సంఘ చరిత్రలో కూడా తెలియదు మీకు అందుకే చెప్తున్నాను మీతో బైబుల్ చర్చ వేదిక కాదు డిబేట్ డైరెక్ట్ డిబేట్ జాగలాలతో కాదు మళ్ళీ చెప్తున్నాను జాగలా అంటే కింద కామెంట్లు ఎంత చూస్తారు వాళ్ళతో ఆలతో కాదు తలకాయతోనే డైరెక్ట్ డిబేట్ ఎందుకంటే మీ దుర్బోధల సంఘాలని పాడు చేస్తున్నాయి ఈదులో సువార్తలు చేస్తున్న వాళ్ళని పాడు చేస్తున్నాయి వాక్యం చెప్పడానికి ఇంటింట సువార్తకెళ్ళి ఈదుల్లో సువార్త చెబుతుంటే వాళ్ళని మీ వీడియోలు చూపించి అడుగుతున్నారు వాళ్ళు అందుకే అడుగుదాం క్రైస్తవ పెద్దలను కూర్చోబెడదాం రక్షణ టీవీ దగ్గర నుంచి క్రైస్తవ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని కూర్చోబెడదాం వాళ్ళనే జడ్జలుగా పెడదాం టాపిక్ పెట్టుకుందాం డైరెక్ట్ డిబేట్ మాట్లాడదాం ఏవైతే ఇప్పుడు స్లోగన్స్ చెప్పారో ఈ స్లోగన్స్ అన్నిటి మీద డైరెక్ట్ డిస్కషన్గా డిబేట్ స్టార్ట్ చేద్దాం ఈ లోపు ఇది కట్ చేసి ప్రకటన చేయండి లేదు మేము కామెంట్ చేస్తామా కామెంట్ చేసినా పర్లేదు పబ్లిసిటీ చేయండి మొత్తం మీద ఆరో తారీఖున అందరూ లైవ్లోకి రండి ఆ రోజు దబడి దివిడి కార్యక్రమం ఉంది రండి నేను సీరియస్గా చెప్తున్నాను టెక్స్ట్తో వాక్యంపు కట్టుకుంటూ ఆ చాలా సీరియస్గా ఉంటుంది ఈ లోపు కంగారు అయిపోయి అలా అంటే మీరు ఎలా అటు అని అనండి మేమైతే ఆగం మిమ్మల్ని ఎంత కడిగేలో అంత కడిగేస్తాం ఓపుకు పట్టాం పట్టం ఎందుకులే అనుకున్నాం మరీ రక్షణ సిద్ధాంతాన్ని తీసేస్తే చూస్తూ ఊరుకుంటామా సత్యం అడిగినా ఎవడో రగిలిపోద్ది అందుకే మా గుండెల్లో వచ్చిన ఆవేశం నుంచి మిమ్మల్ని డైరెక్ట్గా ఫైట్ చేస్తాం